జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ వెడల కీడు అది నీకు మేలే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించాడు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరింకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఎంతోమంది ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగేనండి, మరి చాలామంది గర్భిణీ స్త్రీలు ఎన్నో శోధనలు ఎదుర్కొంటున్నారు. గర్భం మొదలుపెట్టి మరి ప్రసవ దినమంత వరకు దేవుడు రెక్కల్లో వారిని కాయాలని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని, ప్రసవ దినములో సుఖమైన కానుపు ఆరోగ్యమైన బిడ్డలు దేవుడు ఇవ్వాలని ప్రార్థనలు చేయండి. అలాగే చాలామంది అప్పుల సమస్యలతో నలిగిపోతున్నారు. కలుగున్న అప్పుల సమస్యల నుంచి తీరే మార్గం దేవుడు తెరవాలని వారి కోసం ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. దేవుడు ప్రేమించిన వారికి, అనగా ఆయన సంకల్పం పెట్టి పిలువబడిన వారికి అందరికీ మేలు జరిగిన వాటికే సమస్తము సమకూడి జరుగుతున్నవని మనం ఎరుగుదాం. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇక్కడ మేలు కొరకే మనకి సమస్తము సమకూడి జరుగుతున్నాయంటే మేలేనంటే అండి, మనకి ఏది కీడు కాదని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. చూడండి, మనకి ఏదైనా జరుగుతుంది అనుకో, నాకే ఈ నష్టం ఎందుకు జరిగింది అనుకుంటాం. కానీ అందులో మేలు ఉన్నదని ఈ దినం లేఖనం చెప్తుందండి. హల్లెలూయా. అంటే ఏదైనా నష్టం వచ్చినప్పుడు నాకే ఎందుకు ఈ నష్టం, నాకే ఎందుకు ఈ పరిస్థితులు అని అనుకోకూడదు. దేవుడు ఈ పరిస్థితి మనకు వచ్చిందంటే దీని వెనకాల ఏదో చేయబోతున్నాడు, నా వెడల తెర వెనకాల ఏదో పని మొదలు పెడతబోతున్నాడు. ఆ పనిని నేను చూడాలి, అంతవరకు నేను మౌనంగా ఉండాలి అని అనుకోవాలి. మనం చెప్పడం ఇలాంటి మాటలు చాలామందికి చెప్తామండి. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు వారికి చెప్పడం మనకు సులువుగానే అనిపిస్తుంది. కానీ మన దాకా వచ్చినప్పుడు, ఎదుర్కొన్నప్పుడు ఈ మాట మనలో ఉండదు. మనకి సమకూడే జరుగుతున్న మేలు కొరకే అని ఈ మాట ఉండదు. ఎదుటి వారికి అయితే చెప్పడానికి మాత్రం చాలా సులువుగా ఉంటుంది. కానీ మన జీవితంలో ఎదుర్కొన్నప్పుడు మనం పాటించుకోలేం. అందుకే చాలా మట్టుకు దేవుని మనం దుఃఖపరుస్తున్నామండి. మనం దుఃఖాల పాలవుతున్నాం, దేవుని దుఃఖపరుస్తున్నామండి. చూడండి, బైబిల్లో భక్తులు అలా లేరండి, అలా లేరు. మనం మోసే గారిని చూడండి. మోసే గారు ఏమన్నారు? నేను భోగాలు అనుభవించుకునే కంట, ఐశ్వర్యంలో ఉండే కంట నేను క్రీస్తు కొరకు శ్రమ అనుభవించడం నాకు మేలే అని తన బాగా చిన్నప్పటి నుంచి చాలా గారంగా పెరిగాడు, చాలా వైభవంగా పెరిగాడు. అవన్నీ విసర్జించాడు. క్రీస్తు కొరకు శ్రమ నాకు మేలే అనుకుని వెళ్ళిపోయాడండి. హల్లెలూయా. తనకి మోసే గారికి మేలైందా కీడైందా? చివరికి మేలే కదా. అందుకే దేవుడు ఒక మాట చెప్పాడు మోసే గారిని పట్ల, ఇల్లంతటికి నమ్మకస్తుడు ఎవరండి? మోసే. ఎవరు చెప్పారు ఈ బిరుదు? ఇజ్రాయెల్ ప్రజలా? కాదు. తన అక్క చెల్లెలా? తన తల్లిదండ్రులా? ఎవ్వరు చెప్పలేదండి. దేవాతి దేవుడే ఈ మాట పలికాడండి మోసే గారి పట్ల. చూసారా, శ్రమ ఎంచుకోవడం వల్ల తనకి మేలయ్యింది. దేవాతి దేవుడే తన కొరకు సాక్ష్యం ఇచ్చాడండి. హల్లెలూయా. యోసేపుని చూడండి. యోసేపు జీవితంలో ఎక్కడున్నాయండి? తండ్రి ఇంట్లో గారంగానే పెరిగాడు. తండ్రి కుటుంబంలో మరి అందరూ తండ్రి తల్లి లేని బిడ్డలని మరి మారేడు తల్లి ఏమైనా సేరదీసిందండి? సేరదీయలేదు. వాళ్ళ నాన్నగారికి ఉపపత్తులు చాలామంది ఉన్నారు. ఎవరైనా ప్రేమగా సేరదీస్తారా యోసేపుని? ఎవ్వరూ సేరదీయలేరు. అందరూ యోసేపుని దూషించడమే, అన్నదమ్ములు దూషించడం, మరి తన పెన్నమ్మలు అందరూ దూషించడమే. ఎటొచ్చి ఒక తండ్రి ప్రేమ పొందుకున్నాడు. ఆ తండ్రి ప్రేమ కూడా కొంతకాలం దూరం అయిపోయిందండి. మరి ఎన్నో శ్రమలు అనుభవించాడండి, ఎన్నో కష్టాలు పడ్డాడండి. దేవుడు తోడై ఉన్నాడు కదా. యోసేపుకి ఆ శ్రమలు ఎందుకు? అవన్నీ కూడా సమకూరి మేలు కొరకేనండి. హల్లెలూయా. మేలు కొరకే జరిగినాయి అంటండి. ఆ మేలు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మినిమం కనీసం చాలా సంవత్సరాలే భరించాడండి. మరియు పోతీఫరు ఇంట్లో నింద భరించాడు. బానిసత్వంగా ఉండి, అసలు బానిసత్వంగా ఉంటే ఎంత కించపరిచి మాట్లాడతారండి, ఎంత ఒత్తిడి చేస్తారు. అంత ఒత్తిడి చేస్తున్నా కించపరిచి మాట్లాడుతున్నా సరే సులువుగా పనులు చేసుకొని నవ్వుతూ ఉండేవాడంట. ఎప్పుడు దుఃఖపడినట్టే లేదంటే యోసేపు గారి జీవితంలో. హల్లెలూయా. ఎప్పుడు చిరునవ్వుతూ ఉన్నాడంట. చూసారా, శ్రమలో తనకు మేలన్నీ గ్రహింపు కలిగి ఉన్నాడు కాబట్టి సంతోషంగా శ్రమల మధ్య నడిచాడండి. హల్లెలూయా. మరి అంతే కదండి, ఒకానొక దినం యోసేపు కన్నీరు విడిచినట్టు ఉంటుందండి. అది ఎప్పుడు కన్నీరు విడిచాడో తెలుసండి? తన ఒక దినాన్ని మరి ఒక రాజుగా నియమించబడినప్పుడు, ఒక ప్రధానంగా నియమించబడినప్పుడు, మరి దేవుడు మరి ఆ నిందలన్నీ పూదండలుగా మార్చేసిపోయిన ఆ సమయాన్ని ఎప్పుడైతే తన దేశంలో ఒక రాజుగా జీవిస్తున్నాడో, తన కుటుంబం అంతా తన దగ్గరికి ఆహార నిమిత్తంగా వచ్చినప్పుడు తన అన్న తమ్ముళ్ళని చూసి కన్నీరు విడిచాడండి. అప్పుడు సంతోషమైన కన్నీరు విడిచాడు తప్ప దుఃఖమైన కన్నీరు విడిచలేదండి.
గాయపరిచిన వారు కూడా మమ్మల్ని క్షమించంటే, అయ్యో మరి మీరు చేయడం మనకు మేలే, మీరు నాకు చేయడం మేలే అయ్యింది, దాని విషయంలో మీరు దుఃఖపడకు, నేనేమీ అనుకోను, ఆ కీడుకే ఇదంతా ఈరోజు మనకి మేలుగా మారిందని చెప్పాడండి అక్కడ యోసేపు. హల్లెలూయా. చూసారండి, దేవుడు ఒక వ్యక్తికి తోడున్నాడు, అయినా శ్రమల మధ్య నడిచాడు, అది మేలుగా దేవుడు ఎంచాడండి. నీకు నాకు కూడా నిందలు అవమానాలు రావచ్చు, కుటుంబ తరపు నుంచి రావచ్చు, భర్త తరపు నుంచే రావచ్చు, ఇరుగు పొరుగు దగ్గర నుంచి రావచ్చు, నువ్వు పనిచేసే దగ్గర నుంచి అబద్ధ సాక్ష్యాల నీ మీద రావచ్చు, అబద్ధ నిందలు నీ మీద వేయచ్చు, లేదంటే నిన్ను ఎలాగ దూషణగా పెట్టాలని అనుకోవచ్చు. వాళ్ళందరికీ ఆగి నీవు ప్రత్యుత్తరం ఇవ్వకూడదు. ప్రత్యుత్తరం ఇవ్వడం వల్ల, నిన్ను నీవు నిరూపించుకోవడం వల్ల ఏమి ఫలితం? ఒక్క నిమిషం నువ్వు వెనక్కి లాగలేవు, ముందుకి తీసుకెళ్ళావు. కాబట్టి వారు ఎప్పుడూ నీ మీద నోరు తెరుచుకునే ఉన్నారు, ఎప్పుడు నిన్ను కించపరుద్దామా, నిన్ను అవమానిద్దామా అన్నారు. అలాంటి వారి దగ్గర నువ్వు ఆగి సమాధానం ఇవ్వడం వల్ల నీవే ఇంకా దుఃఖపాలవుతావు. కాబట్టి అటువారికి ప్రత్యుత్తరం ఇవ్వకు, ముందుకు సాగిపో, నువ్వు యేసును స్తుతించు. ప్రభా, ఎందుకు నువ్వు ఆ సమయం వారికి ఇచ్చావు, ఎందుకు నాకు ఇలా చేసావు, నీ చిత్తవద్ద వారిని మార్చు అనుకుని ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప నువ్వు ఆగి వారికి ప్రత్యుత్తరం ఇవ్వడం వల్ల క్రీస్తు నామానికి అవమానమే, ఆయన దుఃఖపరిచినట్టు అవుతుంది, గాయపరిచినట్టు అవుతుంది, నీవు దుఃఖపడతావు. ఏమి ఫలితం? అదే నువ్వు వాటికి విసర్జించాలి. ఎవరో నన్ను అన్నారని కుంగిపోవడం, ఎవరో నన్ను చేశారని గాయపడి ఏడుస్తూ ఉండడం, నువ్వు ఇలాంటి చేయడం వల్ల చూడండి, శ్రమ వచ్చినప్పుడు కుంగితే చేతగాని వారని లేఖనాలు సెలవిస్తున్నాయి. మన శ్రమ కలిగినప్పుడే ఉత్సాహంగా ఆనందంగా ఉన్నప్పుడే ఆయన నామానికి మహిమ కలుగుతుందండి. హల్లెలూయా. అంతే కదండి, దానియేలు మీద ఎన్నో అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ ఉండేవారు. దానియేలుని ఎక్కడికక్కడ పట్టుకుందామని అనుకునేవారు. దానియేలు ఎక్కడ దొరుకుతాడా అని చూసుకొని మరి శాసనంలో లేని ఒక శాసనం తీసుకొచ్చేసారు, అక్కడికి ఒక ఆజ్ఞ తీసుకొచ్చేసారు, దానియేలుని ఎలాగైనా పట్టుకోవాలని. మరి దానియేలు వారు ఎలాగా అనుకున్నా సరే వారి ఆగి ఎవరికైనా ప్రత్యుత్తరం ఇచ్చారని లేఖనాలు ఉన్నాయండి? లేవండి. దానియేలు వారు నా వెనకాల ఏం చేసుకుంటే నా వెనకాల కదా, నా ముందు నా యేసయ్య ఉన్నాడు, ఆయన వెనకాల నేను నడిచిపోతాను, ఆయనతోనే గడపాలి నేను, ఎవరేమనుకుంటే నాకేంటి, నేను అలా లేను, నాకు తెలుసు, నా దేవుడికి తెలుసు అనుకున్నాడు, ముందుకు సాగిపోయాడండి. ఎవరైతే సింహాల బోర్లో పెట్టించారో మరి ఆ సింహాల బోర్లోంచి కూడా దేవుడు రక్షించాడు. పెట్టినోరే సింహాల బోర్లోకి వెళ్ళిపోయారండి. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా దేవుడి వైపు చూడాలండి. కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, తెగులు వచ్చినా, రోగం వచ్చినా, అప్పుల మధ్యనైనా, మనుషుల ఇబ్బందులైనా, సింహాల లాంటి నోర్లు అయినా మన మధ్యన ఉన్నప్పటికీ మనం దేవుడి వైపు చూసి స్తుతించాలండి. దేవుడి వైపునండి. మనం మౌనంగా ఉండకూడదండి. మళ్ళీని మౌనంగా ఉండడం కూడా చెత్తగా లెక్క వస్తుంది. కాదు, మన పట్ల కార్యం చేసేవాడి వైపు చూసుకుంటూ స్తుతించుకోవాలండి. చూడండి, మరి మనుషులు ఏంచి మనుషుల వైపు చూడకూడదు. మనుషులు ఇప్పుడు పొగుడుతారు, అదే మనుషులు మనల్ని గాయపరుస్తారు. కాబట్టి మనుషుల వైపు చూడకూడదండి. చూడండి, దావీదు ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన గొర్రెలు కాసుకున్నప్పుడు దేవుడి వైపే చూశాడు. రాజు సింహాసనం ఉన్నప్పుడు దేవుడి వైపే చూశాడు. దేవుడు హెచ్చించుకోలేదు, దేవుడి వైపు చూశాడు తప్ప కానీ దేవుని విడిచిపెట్టలేదండి. దావీదు లాగా ఉండాలండి మనం. చూడండి, శ్రమలు దావీదు గారికి మేలయ్యినాయండి. యోసేపుకి చూడండి, మోసే గారికి శ్రమలు మేలే అయ్యినాయి. మరి యోసేపుకి శ్రమలు మేలే అయ్యింది. దానియేలు గారికి శ్రమలు మేలే అయ్యిందండి. అంతేకాదండి, మరి దావీదు గారికి శ్రమలు మేలే అయినాయండి. దావీదు గారు అక్కడికి రావడానికి సౌలును ముందు ఎన్నుకున్నాడు దేవుడు అండి. సౌలు ఎన్నుకున్నాడు. హెచ్చించేటప్పటికి ఏం చేశాడండి? మనుషులు మెప్పుడు కోరుకున్నాడు. మనలో చాలామంది ఇలాగే ఉంటాం కదా, దేవుడు హెచ్చించేటప్పటికి దేవుని పక్క పెట్టేస్తాం, మన ముందు నడిచేస్తాం. మనుషులు గొప్పతనం మనకే రావాలనుకుంటాం. అందుకే దేవుడు అదంతా చూశాడు. చూసి సౌలుని తొలగించి ముందు ఒకడు ఒక మనిషిని ఎట్టాలనుకున్నాడు. దావీదుని రూపించాడు. చిన్న రాయితో గొలియాతుని చంపించే కృపనిచ్చాడు. అక్కడ దయ చూపించాడు. గొలియాతు చనిపోయాడు. మరి ఏ ప్రజలైతే చూసి ఎర్ర విరిగాడో ఈ సౌలు, ఆ ప్రజల దగ్గరే తన సిగ్గుపడేలాగా దేవుడు చేశాడండి. హల్లెలూయా. చూసారా, 10,000 కొలది దావీదు, 1000 కొలది సౌలు అనగానే అగో నా మీద 9 రెట్లు పొగిడేశారు అని అసూయ పెంచేసుకొని దావీదుని చంపేయాలనుకున్నాడండి. అసూయ ఎంతవరకు తెగిందండి? ఏ కత్తి అయితే పట్టుకున్నాడో అదే కత్తితో చనిపోయాడండి సౌలు లాస్ట్కి. ఏ పంట ఎత్తుతామో ఆ పంటే కోస్తామని లేఖనాలు చదివిస్తుందండి. లేఖనం అండి సున్నా కూడా పొందిపోదండి. ఎందుకంటే నువ్వు నేను రాసిందనుకో ఎప్పుడో ఆ బైబిలో అంతవైపునండి. కానీ ఇది పరిశుద్ధాత్మ ద్వారాగా రాసిన లేఖనాలు కాబట్టి నేటికి మనల్ని బ్రతికిస్తూనే ఉన్నాయి. నేటికి మనం చదువుకుంటూనే ఉంటున్నాం, వింటూనే ఉన్నాం. మన తర్వాత తరం కూడా వాళ్ళు చదువుకుంటారండి. హల్లెలూయా. ఇది జీవం గల బైబిల్ అండి. ఇది చూసారా దేవుడు ఎలా రాసి పెట్టించాడో. కాబట్టి మనం ఏదైనా సరే, మనం ఎవరి కోసమైనా సరే నవ్వుతూ వెళ్ళిపోదాం. సమాధానం చెప్పొద్దు, ప్రార్థన చేద్దాం.
కీడు మనకి మేలే కదా, కీడు ఎందుకు తలపెట్టారు? షిమ్యీ అన్న ఒక వ్యక్తి, కుక్కలా ఉండవలసిన వ్యక్తి దావీదుని నోటుకొచ్చిన దుర్భాష ఆడతాడండి, తిడతాడండి. అయితే పక్కనున్నవాడు చంపేద్దామా అని అంటాడు. వద్దొద్దు, యెహోవా సెలవు లేకుండా నన్ను ఎవరు తిట్టరు, దేవుడే చూసుకుంటాడు అన్నాడు. అలా మనం ఉండాలండి. దేవుడు బైబిల్లో భక్తుల్ని గుర్తు చేసుకుందాం. మనుషుల్ని ఎవరిని చూడకండి, మీరు దేవుని చూడండి. దేవుడు ఎన్నో మాటలు సహించుకున్నాడు, ఎవరికి ప్రత్యుత్తరం ఇవ్వలే, సమాధానం ఆగి మనం ఆయన వైపు చూసి సాగిపోతాం. భక్తులందరూ కూడా ఆయన వైపు చూసి సాగిపోయారు, మనం కూడా ఆయన వైపు చూసి సాగిపోదాం. ఈ మాటలు వింటుంది మీరు ఎవరన్నప్పటికీ నాకు తెలీదు. ప్రియ నా సహోదరా సహోదరాల, నువ్వు ఏ మాటలు పెట్టి కుంగిపోతున్నావో మనుషుల మాటలకి నువ్వు అధికారం ఇవ్వకు. దేవుడి మాటకి అధికారం నీ జీవితంలో. శిల్పి చెక్కుతున్నాడు దేవుడు. శిల్పి చూడని చెక్కేటప్పుడు అందమైన రూపం రావాలంటే చెక్కుతాడు, సుత్తి దెబ్బలు పడవలసిందే. మన జీవితంలో కూడా సుత్తి దెబ్బలు పడితేనే మనం శిల్పంగా చెక్కబడతామండి. కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో ఎలాంటి ఊళ్ళు వాడుతున్నాడో, ఎలాంటి సుత్తి దెబ్బలు వాడుతున్నాడో భరించే శక్తిని దేవుణ్ణి అడుగుదాం. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మారుదాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాదనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.